జనసేన పోటీ చేస్తున్న లోక్సభ నియోజకవర్గాల పరిధిలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇతరులకు, స్వతంత్రులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించబోమని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. స్వతంత్రులకు, ఇతరులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించవద్దని కోరుతూ జనసేన దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా హైకోర్టుకు తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు పార్లమెంటరీ, ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో జనసేన పోటీ చేస్తుందని జనసేన తరపు న్యాయవాది హైకోర్టులో వాదించారు. జనసేన, భాజపా, తెలుగుదేశం కూటమిగా పోటీ చేస్తుందని, జనసేన పోటీ చేయని నియోజకవర్గాల్లో స్వతంత్రులకు, ఇతర పార్టీలకు గాజు గ్లాసు కేటాయిస్తే కూటమి నష్టపోతుందని వాదించారు. కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గంలో జనసేన పోటీ చేస్తుందని, దీని పరిధిలోని తుని అసెంబ్లీ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాసు గుర్తు కేటాయించారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అయితే జనసేన అభ్యంతరాలపై కేంద్ర ఎన్నికల సంఘం తరపు న్యాయవాది కోర్టులో స్పష్టత ఇచ్చారు. జనసేన పోటీ చేస్తున్న పార్లమెంటరీ నియోజకవర్గాల పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాల్లో ఇతరులకు, స్వతంత్రులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించమని కోర్టుకు నివేదిక ఇచ్చారు. జనసేన పోటీ చేస్తున్న ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లోని పార్లమెంటరీ నియోజకవర్గంలో ఇతరులకు గాజు గ్లాసు కేటాయించమని తెలిపారు. ఈసీ తరపు న్యాయవాది వాదనలు పరిగణలోకి తీసుకున్న న్యాయస్థానం వ్యాజ్యంపై విచారణను మూసివేసింది.